Heartiest heartiest welcome. Aadi garu, ఎలా ఉన్నారు?
ఏమా చెప్పు. నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు. Thank you.
Thank you sir, thank you very much.
మీరంతా బాగున్నారా? Thank you so much. ఇంతమందిని ఒక చోట చూడడం చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ ఎంత జాగ్రత్తగా అయితే వచ్చారో మళ్ళీ వెళ్ళేటప్పుడు అంతే జాగ్రత్తగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఏదో ఒకసారి మనం స్టార్ట్ చేసే ముందు ఏదో ఒకసారి అందరూ ఒక చేయి పైకి ఎత్తండి. అక్కడ మధ్యలో వాళ్ళంతా మీకున్న రెండో చేయి కూడా పైకి ఎత్తండి, గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. అది అలా కొడితే మీ దగ్గరికి దోమలు రావు. అలాగే ఇంట్లో ఉన్నప్పుడు కూడా కొట్టుకుంటూ కూర్చున్నారంటే దొంగలు కూడా పడరు ఆ సౌండ్కి. కాబట్టి అది మంచి ఎక్సర్సైజు, మధ్య మధ్యలో చేస్తారండి ఎవరైనా మంచి కార్యక్రమం చేసినప్పుడు. ఓకేనా? ఇక్కడ ఎంతమందికి పెళ్ళి అయింది? ఇటు సైడ్ వాళ్ళందరికీ పెళ్ళి అయిపోయిందా? మీరు చెప్పినా చెప్పకపోయినా పెళ్ళైన ఆడవాళ్ళని మగవాళ్ళని కనిపెట్టడం చాలా ఈజీ. పెళ్ళైన ఆడాళ్ళకైతే తాళి వేలాడుద్ది, పెళ్ళైన మగాళ్ళకైతే మొహం వేలాడుద్ది. ఇగో ఇక్కడ చాలా మొహాలు వేలాడుతున్నాయి, పెళ్ళి అయ్యి తెలిసిపోతుంది. ఓకే ఓకే, అయితే నా టీంలో ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను మీకు. నా టీంలో అందరికంటే చిన్నవాడు, మొన్నే ఆయనకి 12 వెళ్ళి 11 వచ్చింది, అంత చిన్నవాడు ఆయన. ఆయన వస్తున్నాడు ఇప్పుడు, రండి.
హాయ్, బాగున్నారా?
వాళ్ళు
ఏంటి ఆ సౌండ్ ఏంటి అసలు? పక్కన సముద్రం, సముద్రం ఊరు వినపడకూడదు, గట్టిగా వేసుకోండి.
ఆడ అరవమన్నాడు కదా అని అరిచారంటే అరుపులకే పోతాడు, తర్వాత మీ ఇష్టం. చిన్నగా చూసి అరవండి.
ఆది గారు, మన అరుపులు చూసారా ఎలాగున్నాయో?
అబ్బా చాలా గట్టి.
ఆ ఓరు చూసారా ఎలాగుందో? మామూలుగా లేదా ఓరు సముద్రం గాలి కంటే ఎక్కువగా ఉంది. ఏది మీరు ఏంచండి, మీకు అంత ఉందా ఇక్కడ?
ఉన్నా అందరం మనవాళ్ళే.
ఏది ఒకసారి ఏంచండి చూద్దాం.
ఇదిగో ఇటు సైడ్ అంతా, ఒకసారి ఇటు సైడ్ వాళ్ళందరూ వేసుకోండి అబ్బా. అదిగో
ఏంటి ఇటు సైడా? ఇటు సైడ్ అంతా మన ఫేవరెట్లు, మన యూత్. ఏ గట్టిగా వేసుకోండి రైజింగ్ రాజుకి. అది సౌండ్ అంటే.
వాళ్ళు కూడా నాకే అరిచారు అనుకుంటున్నాను నేను.
మీరు ఎలాగే అనుకుంటారు ఏంటి వచ్చే ముందేంటి మా టీంలో చాలా చిన్నవాడు, మొన్నే 11 వెళ్ళి 12 వచ్చింది, ఇండైరెక్ట్గా వయసు అయిపోయిందని చెప్తున్నారా?
ఇండైరెక్ట్గా ఎందుకు చెప్తాను, డైరెక్ట్గానే చెప్తాను.
ఏ ఎవరికైందండి వయసు? ఎవరికైంది?
అవలేదా?
ఎవరికైంది? ఇందాక అక్కడ జస్ట్ కారు దిగాను, ఒక అమ్మాయి నన్ను చూసి ఏముందో తెలుసా?
దిగితే ఏమంది?
బాబోయ్ ఏమి నీ అందం అంది.
బాబోయ్ అని ఉండదు, బాబాయ్ ఏంటి నీ అందం అని ఉంటుంది. సరిగా చెప్పు వాళ్ళకి.
ఏమంటే ఆది గారు, మా ఊరు పక్కన తాపేశ్వరం, అక్కడంతా నన్ను ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
మడత కాజా మడత కాజా అంటారండి.
ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, అది మడత కాజా కాదు ముడత కాజా అని. ఈ మొహం చూసారా? 16 టైర్ల లారీ కింద ఒక నిమ్మకాయ వేసి ఒకేసారి దొక్కేస్తే ఎలా ఉండదు, అలా ఉంటుంది.
ఏమండి అంత నవ్వు వచ్చేస్తుంది ఇలాగ అనేసుకొని నవ్వేస్తున్నారు. నుడతలు మీకు రావా? మీకు వయసు రాదా?
సరే ఆది గారు, మీకు నాకు గొడవ ఎందుకని ఇందా నుంచి చూస్తున్నాను, వచ్చిన కాడి నుంచి మా అభిమానుల దగ్గర మీ ఇష్టాచారం మాట్లాడతా, నేనేంటో తెలిసిండు కూడా.
ఏంటి పైకి వస్తున్నావేంటి? మోడీ గారితో పరిచయం ఉంది, నన్నే ఫోన్లో మాట్లాడా.
ఏంటి మన ప్రధాని మోడీ గారితోనా ఫోన్లో మాట్లాడారా? ఏమన్నారా?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు. ఏమంటారు, నాకేమన్నా చుట్టాలేంటి?
సరే, మీరు ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారా?
ఏ సమస్యకైనా చెప్తా.
నా సమస్యకే కాదు, నా అభిమానుల సమస్య కూడా.
ఎవరికైనా చెప్పు.
నాకు సమస్య ఉందండి.
ఏంటది?
ఆ సమస్య వచ్చిన కానీ ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
ఏంటి ఏంటది?
సమస్య ఏంటంటే నేను నల్లగా ఉంటానండి, మా ఆవిడ కూడా నల్లగా ఉంటుందండి.
ఓకే ఓకే.
మా ఇద్దరికి పుట్టిన కుర్రోడు తెల్లగా పుట్టాడండి. అప్పటి నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
ఏంటి నువ్వు నల్లగా, మీ ఆవిడ కూడా నల్లగా, వాడు మాత్రం తెల్ల.
నేను నల్లగా నల్లగా తెల్లగా పుట్టాడు.
మీ ఇంట్లో పెత్తనం ఎవరిది?
పెత్తన మా ఆవిడదేనండి.
మరి పెత్తనం దాని అయినప్పుడు పెత్తనం ఎవరిదైతే ఏంటే గోల. సరే, నువ్వే కాదు, మా టీంలో ఇంకా ఆల్మోస్ట్ మా టీం లీడర్లందరికీ వైఫ్గా చేసిన వినోదిని ఉందాం ఇక్కడే.
చాలా
మరి వైఫ్ అంటే తెలుసు కదా, దాన్ని పుట్టింటికి పంపించడానికి ఒక బస్ స్టాండ్కి తీసుకెళ్తే అక్కడ ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే ఎలా ఉండదో చూద్దాం ఒకసారి.
ఓహో, అందాల తార, జాగ్రత్త, లైట్లు
ఏమే ఎక్కడా?
పగిలిపోతాయి.
అబ్బబ్బబ్బబ్బా, ఎందుకని అలా అరుస్తున్నారు? ఆడవాళ్ళ తర్వాత కాస్త రెడీ రావాలి కదా.
చాలా అందంగా రెడీ, బాహుబలిలో అనుష్కలా ఉన్నావు.
అంత అందంగా రెడీ అయ్యానా? అంత అందంగా ఉన్నానా?
అదే ఆ ఫస్ట్ పార్ట్లో పొలాలు ఏరుకుంటుంది కదా ఆ అనుష్క.
అంటే అన్నాను అంటారు, కానీ మేము మేకప్ వేసుకుంటేనే మీకు అందంగా కనిపిస్తాం అనుకుంటున్నారా? ఏంటి తాగొచ్చారా పొద్దు పొద్దునే మీరు?
తాగొచ్చారంటే మగాళ్ళన్నా కొంచెం తాగుతారు, అందులో తప్పే ఉంది.
సరే కానీ ముందు ఆ కిటికీకి కట్టను కొట్టించండి.
ఏ
ఆ పక్కింటి సుబ్బారావు అదే పనిగా చూస్తున్నాడు.
ఒక్కసారి వాడిని క్లియర్గా చూడండి, వాడే గుట్టిస్తాడు. మళ్ళీ నేనెందుకు?
కనీసం బాత్రూమ్కు డోర్ పెట్టించండి.
దేనికి?
ఆ పక్కింటి లక్ష్మణరావు తొంగి చూడబోయాడు.
తొంగి చూడబోయాడా చూశాడా?
చూస్తే చంపేయను.
చూస్తే నువ్వు చంపడం ఎందుకు, వాడే చచ్చేవాళ్ళు. కానీ ఇలా రా. అయినా ఇప్పటికిప్పుడు పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది.
అసలే మా నాన్న నా పైన బెంగ పెట్టుకున్నాడంటండి.
కూతురుకు లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడు వాడు, లబ్బుట్టుగాడు. దీన్ని చేసుకోవడం వల్ల ఏ లాభం లేదండి. ఆ చదివింపులైనా వస్తాయి అనుకుంటే గుళ్ళో పెళ్లి చేసుకొని చచ్చా. అక్కడ కానుకలు హుండీలు వేయాలంటే మొత్తం తీసుకెళ్ళి అందులో వేశారు. ఇక నాకేం వస్తాయి? పోనీ నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖలో ఏమని రాయాలండి? శేషు కీర్తిల వివాహం అని రాయాలా, కీర్తి శేషుల వివాహం అని రాశారు. చచ్చిన వాళ్ళ పెళ్ళని ఎవడు రాలి అక్కడికి.
సరే ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, పెళ్ళై 10 సంవత్సరాలైంది, ఒక నగా నట్ర కొనిపించిన మొహం మీ మొహాంది.
మీకు నగలు నట్రా పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలరీస్ కాదే, కళ్యాణ్ టిఫిన్ సెంటర్. కావాలంటే ఒక దోశ అడుగు పెడతాం.
అది వదిన లడ్డులా ఉన్నా ఎదురుగా కూర్చొని నువ్వే చెప్పు, ఏం అడిగినా సరే ఇలా మాట్లాడుతూ ఉంటాడు వదిన. సరే గాని మగవాళ్లే తెలివైనట్టు సమాధానం చెప్పొద్దు, ప్రతిసారి చెప్తున్నాను.
మగవాళ్ళే తెలివైనట్టంటే మగాళ్ళే తెలివైన వాళ్ళు. అదిగో ఆ బ్యాచ్ వెనకున్న బ్యాచ్ అంతా మగాళ్ళే. అదిగో అక్కడ అటు సైడ్ కూడా చూడు మొత్తం మొత్తం లెక్కేసుకో, నువ్వు లెక్కేసుకున్నా కూడా మగాళ్ళే ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ.
హలో, మగవాళ్ళు అందమన్నా తెలివన్నా ఆడవాళ్ళది ఏమంటారు ఆడవాళ్ళు? అదిగో చూడు, మా ఆడవాళ్ళు ఇంట్లో మొగుల మీద అరుస్తారు అనుకుని ఇక్కడ స్టేజ్ ముందు కూడా అరుస్తున్నారు వాళ్ళు.
సరే.
ఎస్,
సరే, నువ్వు అంత తెలివైన వాడు అయితే ఒక ప్రశ్న అడుగుతాను, ఆన్సర్ చెప్పు.
చెప్పు.
నువ్వు అలా బీచ్ రోడ్లో నడుచుకుంటూ పోతున్నావు, నీకు ఒక డబ్బున్న మూట ఒక తెలివున్న మూట దొరికాయి, నువ్వేం తీసుకుంటావు?
ఓకే, మా మగాళ్ళం అయితే డబ్బున్న మూటే తీసుకుంటాం.
అదే మా ఆడవాళ్ళమైతే తెలివున్న మూట తీసుకుంటాం తెలుసా?
అవును, ఎవరికి ఏం లేదు అదే తీసుకోవాలి, అందులో తప్పే ఉంది. మేము చెప్పాలి
ఏమండి అంటే అన్నానంటారు కానీ నాకు చిన్న డౌట్ అండి.
ఏంటిది?
ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైట్ స్టేషన్లో ఇలాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తూ ఉంటారు. అలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరండి?
ఫైర్ స్టేషన్లో ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరా? మీ ఆడవాళ్ళకి నిప్పు పెట్టడమే కానీ ఆర్పడం రాదు కదా, అందుకు పనిచేయరు.
ఇదిగో మీరు ఇలా మాట్లాడుతుంటే మా పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్తున్నాను.
ఏ ప్రతిదానికి ఫీల్ అవ్వకే, భార్య అంటే భర్తలో సగం, అదొకటి గుర్తుపెట్టుకో చాలు.
అవునా వదిరా, ఇంతసేపటికి లైన్లోకి వచ్చాడు.
అవును,
భార్య అనేది భర్తలో సగభాగం కదా.
ఎస్, అవును, మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, ఇంకాస్త ఎక్కువ నవ్వుతాం, దూకుండా మీకు దండం పెడతా.
అంటే ఇప్పుడు మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము పైనుంచి దూకితే అంటే అన్నానంటారు. కానీ ఏమండి, ఆడవాళ్ళతో గొడవలు పెట్టుకోకండి. నేను పక్కింటి సుబ్బమ్మతో ఏంటా గొడవ మీకు?
గొడవ అంటే మనం పొద్దున్నే టిఫిన్ చేసే టైంకి ఇంటికి ఎవరైనా వస్తే ఏమంటాం?
ఏమంటాం? రండి టిఫిన్ చేద్దాం అంటాం,
మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే
రండి భోంచేద్దాం అంటాం.
అది రాత్రి పడుకునే టైంకి వచ్చింది రండి అన్నాను, దానికే గొడవ అయిపోయింది. సరే సరే సరే, వాడెవడో వస్తున్నాడు, వాడెవడో డిస్టర్బ్ చేయడానికి వస్తున్నాడు, పక్కనుండు.
చంపేస్తా చెప్తున్నా, తలకా కట్టేంటో చెప్పు.
ఏ
అప్పా, ఎవరండి చెక్క?
మీ అక్క ఏం కావాలి?
మీ ఆవిడ గారా?
అవును, సోనాలి.
పేరేంటో? బిందె?
సత్తు బిందె కనపడట్లా?
ఏమండి, మీ ఆవిడ గారిని చూస్తుంటే ఓ కవిత గుర్తుకొచ్చేస్తుందండి.
ఏంటి కవిత? చెప్పు.
Please request, నీకోసం ఈ గొడుగు,
చెప్పండి. అబ్బా,
ఆహా,
నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా,
దాని మూతి కడుగు. అది కవితారా అది?
ఏమంటే బాగాలేదా?
నువ్వేం చేస్తుంటావురా?
నేనేం చేయనంటే అన్నీ మా పనోళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే మీ ఇంట్లో వంట చేసేది, గేదెలు తోమేది, మీ ఆవిడతో కాపురం.
పనోళ్ళండి, పనోళ్ళండి, పనో.
ఆహా, మొత్తం పనోళ్ళే, మనం బీగేదేం లేదైతే.
ఏమండో, నేనేం తెలివి తక్కువ ఏం కాదండో, మహా తెలివైన వాడిని.
ఏది అంత తెలివైనోడివే?
మహా
మనం ఈ బందర్ బీచ్లో నడుచుకుంటూ వెళ్తున్నాంరా, ఇందాక చెప్పినట్టే.
వెళ్తున్నాం.
ఒక 500 రూపాయల నోటు, 200 రూపాయల నోటు కనపడింది. నువ్వైతే ఏం తీసుకుంటావు?
మీరేమన్నా ఎరుపప్పును అనుకుంటున్నారా? 500 రూపాయల నోటు తీసుకుంటాను.
నువ్వు నిజంగా ఎరిపప్పవే, నేనైతే రెండు తీసుకుంటారా బొకడా.
ఏమండి, ఈ డ్రెస్ చూస్తుంటే మీకేం అనిపించలేదా?
ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు.
అయ్యో బాబో, పెళ్లి చూపులండి,
ఓహో,
ఏవండి ఏవండి, పెళ్లి చూపులకు వెళ్తున్నానంటే ఒక సలహా ఇస్తానండి.
విజయవాడలో పెళ్లి చూపులు. చెప్పు చెప్పు.
చెప్పు.
రండి. ఇప్పుడు ఆడపెళ్లి వాళ్ళు ఎప్పుడు చిన్న వస్తువులు ఇస్తానంటారు, మగ పెళ్లి వాళ్ళు ఎప్పుడు పెద్ద వస్తువులు అడగాలి.
ఏంటది?
ఫర్ సపోజ్ వాళ్ళు బండి ఇస్తానన్నారనుకో, మీరు కారు అడగండి.
ఓకే.
వాళ్ళు కూలర్ ఇస్తారన్నారనుకో, మీరు ఏసీ అడగండి.
వాళ్ళ అమ్మాయిని ఇస్తానన్నారనుకో, నువ్వు వాళ్ళ అమ్మమ్మని అడగండి, చేసుకోండి.
ఏమండి వచ్చిన కానీ నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, మీ ఆవిడ గారి తల ఏంటండి అంత పొడువు వచ్చేస్తుంది, ఏం వాడుతున్నారు? ఏమంటే ఏం వాడతారండి తలకే?
ఏం వాడతాం వదిన? ఉదయాన్నే ఆయిల్తో మర్దన చేస్తాం వదిన, మధ్యాహ్నం షాంపూతో తలస్నానం చేస్తాం వదిన.
మరి రాత్రికి
విగ్గు తీసి గోడకున్న కొక్కానికి తగిలిస్తుంది.
ఏంటి అది విగ్గా?
కాదా?
ఏం ఒరిజినల్ కాదులా ఉంది మొత్తం అంతానే.
ఏం కాదు.
బాయ్ రా.
ఏయ్ ఎవరేవాడు వచ్చాడు నీకు బాయ్ చెప్తున్నాడు మాట్లాడుతున్నాడు తెలిసినోడా?
కాదండి.
ధర్మ పరిరక్షణ ధురంధరుండా, సకల పాప శిక్షణ దక్షుండా.
ఓహో ఆహా
సుబ్బారావు కొట్లో సున్నుండా, నీ డైలాగ్ లేకుండా నువ్వు వినకుండా ముండా, అది డైలాగా? ఏదో పెద్ద వచ్చినట్టు చెప్పావు.
ఏ ఇంత చక్క. నేను మచిలీపట్నం వెళ్ళాలి సార్, మచిలీపట్నం వెళ్ళాలి.
ఏదండి ఎల్లు ఎవడడిగాడు?
ఇప్పుడు ఇలా వెళ్తే మచిలీపట్నం వస్తుందా?
అలా వెళ్తే చేయని పోతుందిరా, దించెళ్ళినా వస్తుంది మచిలీపట్నం.
కాదు, ఈ తల మీద దెబ్బ ఏంటది?
ఇదే నిన్న మార్కెట్లో ఆ సుబ్బారావు గారు రాడు తీసుకొని కొట్టాడులే.
ఆ సుబ్బారావు రాడు తీసి కొడితే నువ్వు చూస్తా ఊరుకున్నావా? మీ చేతుల్లో ఏమి లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతుల్లోనే ఉంది. అప్పుడు
ఈ ఒళ్ళంతా దెబ్బలేంటో?
రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికిందిలేరా, నా ఒంటి మీద ఉన్నప్పుడే ఉతికిందిరా, నీకు అవసరమా?
బట్టలు వస్తే దెబ్బలు తగిలితే? సరే, నీతో నాకు ఎందుకు కానీ 10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుందో చెప్పండి.
10 గంటల బస్సు అని వాడే అంటాడు, మళ్ళీ ఎన్ని గంటలకు రాడు? తాగొచ్చాడా?
లేదండి, వచ్చాకే తాగాడు.
ఏం అలా అయిపోయిందా? ఏం కావాలరా నీకు?
లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు సార్?
లాస్ట్ బస్సు అయితే 1 గంటకి,
దాని తర్వాత
దాని తర్వాత ఏంటి ఇంకా అదే లాస్ట్ బస్సు రా.
మీ అడ్రస్ చెప్పండి సార్, వెళ్ళిపోతాను.
అత్తగారిల్లు మచిలీపట్నం. మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షురాలంటారు, దాని అడ్రస్ మాకెలా తెలుస్తుంది?
అదేంటి ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్లో ఉంది, హైదరాబాద్ పాత బస్తీలో ఉంది.
చార్మినార్ ఎక్కడుంది? మరి ఆ రెండు అడగగానే టప్పి టప్పిమని చెప్పు, మా అత్తగారు ఇల్లు తెలీదా?
ఒరే చార్మినార్కి ఆర్కే బీచ్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్తగారింటికి కూడా వస్తుంటారా?
ఏమండి అడ్రస్ నాకు తెలుసండి.
నీకెలా తెలుసు?
ఏమండి ఒక్కసారి మీ ఆవిడని పంపిస్తారేటి?
మళ్ళీ పంపిస్తావా?
నేను అలాంటి వాడిని కదండి.
అది అలాంటిది, నా భయం అది కదా.
అవునా?
Thank you, thank you so much.
okay.
ఇప్పుడు మంచి వినోదిని డ్యాన్స్ ఉంది.
మామూలుగా కాదు అసలు.
ఏం సాంగ్?
వేసారా?
కిసిక్కా?
వేయరా?
కిసిక్ సాంగ్ కావాలా నీకు వినోదిని?
వేసేయరా? వేస్తారు.
వేసిందంటే
ఓరోరి యోగి. అబ్బా,
ఎవరు యోగి?
నేనే.
ఓరోరి యోగి సాంగ్ అంట.
సాంగ్ ఏంటండి మీరంతా
నీకోసం ప్రభాస్ గారి ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు అక్కడ.
మీరు రెడీయా?
చెక్.
లేపడమే అంతే, చెయ్యి కాదు అరుపులు. ఏ గట్టిగా ఓ వేసుకోండి. ఏమ్మా రెడీయా? పాట ఇచ్చారా?
రాను ముంబైకి రాను అయిపోయిందరా? ఇంకా అవ్వలేదా? అయితే నెక్స్ట్ రాను ముంబైకి రాని కూడా రెడీగా ఉంది మీకు.
లేదు. ఎస్.